Welcome to Tv49 News. ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి పింఛన్ల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోంది. ఈ మేరకు సీఎం నారా చంద్రబాబు నాయుడు సోమవారం ఉదయం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పథకాన్ని ప్రారంభించారు. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారు ఇంటికి వెళ్లి స్వయంగా తన చేతుల మీదుగా పింఛన్ అందజేశారు. అనంతరం పెనుమాకలో పింఛన్దారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేశ్ మధ్య ఆసక్తికరమైన సరదా సంభాషణ జరిగింది. వేదికపై మంత్రి నారా లోకేశ్ మాట్లాడుతూ, సార్, మీరు ముఖ్యమంత్రి అయ్యాక సంక్షేమ పథకాల అమల్లో తొలి అడుగు వేశారు. మంగళగిరి నియోజకవర్గంలోని మా పెనుమాక గ్రామానికి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. గత 5 ఏళ్లు పరదాల ముఖ్యమంత్రిని చూసాం, ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని చూస్తున్నాం. అయితే అధికారులు సెట్ కావడానికి ఇంకా టైం పడుతుందేమో సార్, ఇంకా పరదాలు కడుతున్నారు సార్, బతిమిలాడి అన్నీ తీసివేసినా కడుతున్నారు అని అన్నారు. లోకేశ్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు చిరునవ్వుతో స్పందించారు. లేదు, అధికారులు మారిపోయారు. ఇంకొకసారి పరదాలు కడితే కట్టిన వాళ్లను సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు. ఇలాంటివి నేను వినదలుచుకోలేదు. ఎవరైనా సరే పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం తెచ్చుకొని ముందుకు సాగిపోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఎక్కడా ఇలాంటివి జరగకూడదు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే పనిష్మెంట్ తప్పదు అని చంద్రబాబు నవ్వుతూ అన్నారు. మంత్రి లోకేశ్ కలగజేసుకుంటూ, 5 సంవత్సరాలు కదా సార్, కాస్త టైం పడుతుందేమో మారడానికి అన్నారు. ప్రతిస్పందించిన చంద్రబాబు, మీకు కూడా అందరికీ అలవాటు కావాలి, కొత్త శకానికి కొత్త కల్చర్కు అందరూ అలవాటు పడాలి. ఇక టైం ఉండదు. రివర్స్ పోయే బండిని పాజిటివ్గా నడిపిస్తున్నాం. స్పీడ్ పెంచాలే తప్ప వెనక్కి పోకూడదు. ఆ ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షాక్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు. షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చంద్రబాబు నవ్వుతూనే అధికార యంత్రాంగానికి కీలక సూచనలు చేశారు.
అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి.
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే తీపిచ్చి
కాదు కాదు, పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు. కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే 5 సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్ గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే. నేను సిద్ధంగా ఉన్న షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే. నేను అందుకే చెప్పా 95 ముఖ్యమంత్రిని చూస్తారని. 4.0 95.
అది గుర్తుపెట్టుకోవాలి. 95లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే 95 అన్నా నేను. 95 CBN 1.0 not 4 point. అది రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.